Good morning, welcome back to MMZ RUCHULU ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నవి sandwich అంటే స్పెషల్ ఏంటిది అంటే మా అన్నయ్య వాళ్ళ పాప ఫోర్త్ క్లాస్ అవుతుంది, ఒకరు ఫిఫ్త్ క్లాస్ అవుతారు. ఇక క్షణాలలో ఇట్లా చేసిమంటే చేసి ఇచ్చిర్రు. వీడియో కూడా తీరి నేను అప్లోడ్ చేస్తా అంటే ఇట్లా తీసిర్రు చూడుర్రి ఎంత మంచిగా చేసిర్రు, ఈజీగా చేసిర్రు. పిల్లలు కూడా చేయొచ్చు అండ్ healthyగా చేసుకోవచ్చు సూపర్గా. పెద్దవాళ్ళకి ఇట్లా చిన్న చిన్నగా ఇలాంటి పిల్లలకు చేయండి అని చెప్పండి, చాలా బాగా చేస్తారు. ఇక ముందుగా ఇంట్లో ఉన్న బ్రెడ్లు, ఓ బ్రెడ్లు 4 తీసుకోమని చెప్పిన నేను చెప్పిన అంత ప్రాసెస్ చెప్పిన, మళ్ళీ దగ్గరుండి ఏం చూపించలేదు. కానీ కట్ చేసి అంటే అవి వెజిటేబుల్స్ కట్ చేసి ఇచ్చిన. 4 బ్రెడ్స్ ఉన్నాయి. ముందుగా క్యారెట్ ముక్కలు కొన్ని నేను కట్ చేసిన తర్వాత తనే కట్ చేసుకుంది పెద్ద పాప. ఇగో టమాటో ముక్కలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు. ఇగో ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఇదిగోండి కొత్తిమీర చూడండి ఎట్లా కట్ చేసిందో. వేసి ఇక ఇందులో ఏమున్నదంటే సాల్ట్ కూడా వేసిరట, కానీ వీడియో తీయలేదట చూడుర్రి. ఇక మాయినీస్ వేసిర్రు. వద్దు అది తినొద్దు, మొన్ననే హైదరాబాద్లో తిని చచ్చిపోయారు అని చెప్తే ఒక్కసారి తింటే ఏం కాదు అత్త అనబట్టే. ఇక వేసుకుందామని వేసుకోరు. ఇగో ఆ మాయినీస్ అందులో వేసి ఏం చేసిర్రు, మంచిగా కలిపిర్రు. కలిపి దీనికి 2 ముక్కలు చేసిర్రు. నేను పోలే పొయ్యి దగ్గరికి, నేను పోలే కిచెన్లోకి, వాళ్ళే చేసి ఇచ్చారు. కొంచెం నైఫ్ తోటి ఉన్న వర్కే వాళ్ళకు కొంచెం పక్కకుండా చేసినట్టు అయిపోయింది. కానీ ఇగో ఇట్లా చేసిర్రు. ఇక చేసి ఇచ్చారు, మనిషి కూడా తీసుకొని ఇచ్చిర్రు. ఎంత మంచిగా ఉందనుకున్నావు, సూపర్ ఉన్నది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. పిల్లలకి ఇట్లా నైఫ్తో అని కాకుండా గ్యాస్ వర్క్ అని కాకుండా ఇట్లాంటివి చేయమని చెప్పండి, సూపర్గా చెప్తారు. ఇక గ్యాస్ అంటే మా వదిననే అదేం చేసి ఇచ్చింది. ఇగో నెయ్యి వేసిర్రు, ఘీ వేసిర్రు, మంచిగా ఇట్లా చేసిర్రు. చూసిర్రా ఎంత బాగుంది చూసిర్రా. మంచిగా నాష్టా అయిపోతుంది ఇక పొద్దు మార్నింగ్. పెద్దవాళ్ళు కూడా బ్రెడ్ తినేది ఉన్న వాళ్ళు ఉంటే ఎంత మంచి ఫుడ్ కూడా అండి. మాయోనీస్ వేసుకోకపోతే మంచి ఫుడ్, అది హెల్తీ ఫుడ్. చూసారా ఎంత బాగుంటుందో. నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో నచ్చిందని రాయండి, ఓకేనా? ఎంత ఈజీగా చేసిర్రో చూడండి, చిన్న 5-6 తరగతి పిల్లలు చూసిరా. నాకు కూడా బాగా నచ్చింది, అందరికి ఇచ్చిర్రు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక మస్తు వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఇక మాకు వంటలు వచ్చినాయి అని. అంతే, చిన్న పిల్లలకు చేపిస్తుండాలి అప్పుడప్పుడు కొన్ని కొన్ని, అంటే ఇబ్బందికరంగా కానివి. ఇక ఒక మంచి వీడియో తీయర్రే ఇట్లా తెంపేది అని చెప్పిన, అది తినే పెడతా అంటాడు. అయ్యో గట్ల తీయరాలేదు అత్త మాకు అనబట్టే. ఓకేనా, బాయ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్.